Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ కాకరకాయ కారం. కాకరకాయల కారం మీరు చెయ్యాలి అనుకుంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి, వేటిల్లో తిన్నా ఈ కాకరకాయల కారం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే రెండు మూడు నెలల పాటు నిలవ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో పక్కా కొలతలతో కాకరకాయల కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం పావు కిలో కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు విత్తనాలు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఈ సీడ్స్ తీసైనా చేసుకోవచ్చండి. నేను విత్తనాలతోనే చేస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయల ముక్కల్ని సగం వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసుకొని ఫ్రై చేసామంటే కాకరకాయల ముక్కలు అనేవి సరిగ్గా ఫ్రై అవ్వవు. ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఫస్ట్లో మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా సగం వరకు ఫ్రై అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ముక్కలు అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. లేదంటే ముక్కలు మాడిపోయినట్లు అయిపోయి మెత్తగా ఉంటాయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూడండి, నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేశారంటే కాకరకాయల కారం టేస్ట్ అనేది మారిపోతుంది. తర్వాత మంటను హై ఫ్లేమ్లోకి మార్చుకొని మిగిలిన కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయల ముక్కల్ని ఫ్రై చేసుకునే దాంట్లోనే కాకరకాయల కారం టేస్ట్ అనేది ఉంటుందండి. మరీ ఎక్కువ ఫ్రై చేశారంటే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, కాకరకాయల ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి అంటే ఇలా మనం పట్టుకుంటే తునికిపోయేలాగా ఉండాలి. ఈ విధంగా ఉంటే కాకరకాయలు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు. తర్వాత ఇదే కడాయిలోకి ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పల్లీలు కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పల్లీలు అనేవి క్రిస్పీగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక గుప్పెడు కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. తర్వాత ఈ కడాయిలో మిగిలిపోయిన ఆయిల్ మొత్తం తీసేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచుకోవాలి. ఈ ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఎండు కొబ్బరిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేయటం వల్ల ఈ కారం పొడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
నువ్వులు ఫస్టే వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతాయండి. అందుకే చివరిలో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. వీటన్నింటినీ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇవి కొంచెం చల్లారేసరికి ఈ కాకరకాయల కారం కోసం ఒక రెండు చిన్నుల్లిపాయల్ని ఒలుచుకొని పెట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పొట్టు తీసుకోకుండా డైరెక్ట్గా అలాగే వేస్తున్నాము. ఈ చిన్నుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు. పొట్టుతో వేసుకుంటేనే కారం బాగుంటుందండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం వేయించుకొని పెట్టుకున్న నువ్వులు పప్పుల్ని వేసుకొని అందులోనే పల్లీలు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు మొత్తం వేసుకోకుండా కొంచెం పక్కకు తీసుకోవాలండి. విడిగా పల్లీలు కలుపుకుంటే కారంలో టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కు సరిపడా సాల్టు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీకు ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈ పప్పులన్నింటినీ ఒకసారి కోర్సుగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోకుండా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకొని చివరగా ఇందులో మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాకరకాయలను వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకొని ఈ కారపొడిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు డైరెక్ట్గా మిక్సీలో వేసామంటే ఆ ఫ్లేవర్ తెలియదండి. ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోనే మనం పక్కన పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ చేత్తో ప్రెస్ చేస్తూ కారంలో కలుపుకోవాలండి. ఇలా కలిపామంటే కారం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టైంలో మీకు ఒకవేళ ఉప్పు కారం సరిపోలేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని కలుపుకున్నారంటే సరిపోతుంది. నాకైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. ఇంతే అండి, చాలా సింపుల్గా కాకరకాయల కారం రెడీ అయిపోతుంది. ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే నెల రెండు నెలల పాటు నిలవ ఉంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.